మన టెర్రస్ గార్డెన్ ఎక్కేటప్పటికి కలకలాడిపోయిందమ్మా అన్నీ కూడా. అసలు పొట్లకాయలు ఎలా ఉన్నాయంటే సో హ్యాపీ. ఫస్ట్ హార్వెస్ట్ చాలా ఎక్కువ, దగ్గర దగ్గరగా పాతికాయలు ఉన్నాయి. అంటే పెద్ద కాయలు అయితే దగ్గరగా ఒక అర డజన్ కాయలు అలా అవుతాయి. మనం చిన్న చిన్న కాయలే కాబట్టి పాతికి కాయలు అంటే ఇరవై ఐదు కాయలు అంటే ఒక్కొక్క కాయ వచ్చి మూడు కాయలు అయితే ఏమన్నా ఒక కాయ నాలుగు కాయలు వేసి ఇచ్చాము పెద్ద కాయలు అయితే. అలా వేసుకుంటే పెద్ద కాయలు అవుతాయి మనకి చిన్న. కాకపోతే ఏంటంటే పెంచి పెడతాకి బాగున్నాయి తెలుసా మీకు. ఎందుకంటే మరీ ఏదో ఒకటి ఇచ్చామని కాకుండా నాలుగు ఇచ్చామన్న ఫీలింగ్లో పంచి పెడతాకి బాగున్నాయి. సరే, ఇవాళ ఏంటంటే చాలా హ్యాపీ అనిపించింది వాతావరణం అంతా చూసి, ఆ గ్రీనరీ అంతా, ఆ ఇంత వర్షంలో కూడా నా టెర్రస్ గార్డెన్ మీద పొట్లకాయలు కాస్తున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే విజయవాడ అలాంటి ప్లేసుల్లో అసలు తినటానికి, అసలు ఏంటిది నడవటానికి కూడా దారి లేకుండా, వాటర్ తాగడానికి కానీ అసలు ఫుడ్ కానీ ఏదైనా చాలా చాలా ఇబ్బంది పడుతుంది. అలాంటివి కొంచెం మనం అదృష్టవంతులని అనుకోవాలి. మన హ్యాపీ గార్డెనింగ్ అన్నట్టు చాలా హ్యాపీ అని. అలాగే ఇప్పుడు ఏంటంటే నేను చూస్తున్నా ఆల్రెడీ మాది రేషన్ డిపో కదా, మా ఎండిఓ వెళ్ళి మామూలుగా ఇక్కడ విజయవాడలో రైస్ కిట్లు అన్నీ ఇవ్వడం అనమాట. అది ఈది ఈదికి తిరుగుతుంటే ఆ వాటరు అంతా చాలా దారుణంగా ఉందంట. ఎంత అధికారులు చేసినా వాటర్లో కొంచెం కొంచెం ఏమన్నా ఉంటే పోవడం, అవన్నీ శానిటైజర్లు అన్నీ చాలా చాలా చేస్తున్నా కానీ చాలా ఇబ్బందిగా ఉందంట పాపం. తను అన్నీ చెప్తున్నాడు. తను కూడా హెల్త్ ఇష్యూ రాకుండా నేను ముందు ముందు అన్నీ కూడా వాళ్ళ హెల్త్ ప్రోడక్ట్ అదేంటిది మెడిసిన్ ఇవ్వటం కానీ, వాళ్ళకి వాటర్ సప్లై చేయటం కానీ అవన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారంట. ఇంకో టూ డే త్రీ డేస్లో వస్తాడు తను. వచ్చాక మన రైస్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఉంటుందన్నమాట. అసలు అలాగా పొట్లకాయలు అలా కోసుకుంటే చాలా హ్యాపీ, ఎంత ఆనందం వచ్చేస్తుందంటే ఏదో ఒక సినిమా చూసిన ఆనందం, లేకపోతే ఎక్కడికన్నా ఏదో సంపాదించామన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. అలాగా కోసినప్పుడు ఇంకా ఏంటో చెయ్యాలని ఉంది. కాకపోతే ఏంటంటే నాకు అది ఏంటి అర్థం కావట్లేదు. చేద్దామన్న ఫీలింగ్ ఉన్నా పైన కొంచెం మాది పాత ప్లే ఇల్లు కాబట్టి వా మనం ఇన్ని టబ్బులు పెడితే బరువు తట్టుకుంటుందా తట్టుకోలేదా, మళ్ళీ వాటర్ ఏమైనా లీక్ అవుతే మళ్ళీ ప్రాబ్లం కదా అని చూస్తున్నాను. లేకపోతే నేను యాభై టబ్బులు తెప్పించి దత్త ఫుల్గా పెడితే నాకు రోజు హ్యాపీ అనిపించును. అదే ఏం చేస్తే బాగుండు అని ఆలోచిస్తున్నాను. దీనికి ఏంటి సొల్యూషను అంటే రాత్రి పొద్దున్నే రీసెంట్గా స్వామి అడిగితే ముందు ఆయిల్ పెయింట్ ఏదో ఉంటుందంట, అదేం చేసుకున్నాక అప్పుడు వేసుకుంటే వాటర్ కట్ట లీక్ ఉంటుందో అప్పుడు ఏం చేసినా పర్వాలేదు అన్నారు. నెక్స్ట్ ఇయర్కి ఇదేంటనుకున్నారా, మన అంబడి బీరలు అంటారు కదా, నేతి బీర అంటారు. ఈ పచ్చడికి చాలా చాలా బాగుంటాయంట. ఆ పచ్చడికి తయారవడానికి కొంచెం పెద్దగా అవ్వాలన్నమాట. మన హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయింది. చూడండి ఎంత బాగున్నాయో. దగ్గర దగ్గరగా మనకి పద్నాలుగు కాయలు వచ్చినాయి, చిన్న పెద్ద అన్నీ కూడాను. ఒకటి నల్లగా ఉన్న అది కొంచెం ఓటేసి చనిపోయింది అనమాట. మన గార్డెన్ కూడా వెళ్ళాం. మన చిక్కుడు పాదులు ఎలా అయితేనే మా ఏంటది గట్టిగా గెలలు వచ్చినాయి అనుకున్నాం, పువ్వులు ఎప్పుడు అవుతాయి అనుకున్నాం. ఇప్పుడు కాయలు జాయిగా ప్రతి గుత్తికి ఒక పది కాయలు అలా ఉన్నాయి. ఇక్కడ టెర్రస్ గార్డెన్ మీద కూడా కొన్ని ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఎప్పుడు కేజీ కాయలు ఎప్పుడు తీసుకుంటానా అని చూస్తున్నాం. ప్రతి మొక్కకి రెండు మూడు ఉన్నాయి. అంటే వర్షం అంత వర్షం కురవడం వల్ల ఏమవుద్దంటే ఆ మొక్క పువ్వులో ఉన్న ఆ పిండి ఉంటుంది చూసారా, అది కుళ్ళిపోద్ది అనమాట. దీనికి కూడా శీతాకాలం శీతకట్టు అయితే చాలా అనుకూలం. అందుకే మనకు ఆ టైంలో పువ్వు పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. కొంచెం అన్నీ కూడా మన ఎన్ని గోరుచిక్కుళ్ళు కూడా ఇప్పుడే పూత వస్తున్నాయి. బెండకాయలు అయితే ఒక అర డజన్ ఉన్నాయి. అన్నీ కూడా ఇవాళ స్టార్టింగ్ మన కొత్త గార్డెన్లో చిన్న హార్వెస్ట్ అన్నట్టు అన్నీ కూడా నాలుగైదు నాలుగైదు అలా వచ్చినాయి. పచ్చిమిర్చి నాలుగు, బెండకాయలు నాలుగు, ఏట వంకాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఒక చెట్టుకి మూడు కాయలు, ఇంకో చెట్టుకి ఇంకో రెండు కాయలు అలాగా పర్వాలేదు అనిపించినాయి. కాకపోతే చాలా ఎంత బాగుంది చూసారు ఆర్గానిక్ పండించుకుంటాం వల్ల మెయిన్ ఆ కలరు అంత కరెక్ట్గా దిగుద్ది అనమాట. మా బంతి పువ్వులు పాలినేషన్ కోసం అని కావాలని బంతి వేసాను. హార్వెస్ట్ అయితే కంప్లీట్ చేసుకుని వచ్చే టేబుల్ మీద శంఖ పుష్పాలు అవి వాటర్ తాగాలని ఉన్నాను. ఇవన్నీ సరే ఏం చేస్తే బాగుంటుందని మనం హార్వెస్ట్ చేసుకున్న పొట్లకాయతో పొట్లకాయ పాలు ఇగురు అనమాట అనుకుంటున్నాను. నువ్వు పిండి కాకపోతే కొంచెం తలపోట్లకి బాబు బన్నీ బాబుకి జ్వరం వచ్చిందనమాట. టైఫాయిడ్ అన్నారు, కొంచెం బ్లడ్లో ఇన్ఫెక్షన్, ప్లేట్లెట్స్ కొంచెం తగ్గినాయి, ఇవన్నీ ఉన్నాయి కదా అని కొంచెం వాడికి రెండు రోజులు కొంచెం జాగ్రత్తగా చూసుకున్నాను. ఎందుకంటే కొంచెం బార్డర్లో ఉన్నాయి, దాన్ని ఏది కూడా మళ్ళీ పెంచుకుంటే మనకే ప్రాబ్లం కాబట్టి అని ఒక రెండు రోజుల నుంచి ఒక యజ్ఞంలాగా వాడికి time to time dragon, kiwi fruit, బొబ్బాసికాయ ముక్కలు, బాగా అవసరమైతే బొబ్బాసికాయ రసం ఇలా time to time time to ఇచ్చి ఇక్కడితో స్టాప్ చేయాలనే ఉద్దేశంతో అదే పని మీద ఉన్నాను అనమాట. అందుకే కొంచెం బిజీ బిజీగా ఉండి అంటే వాడు ఒకటి మండపాలు సౌండ్ రావటం కొంచెం డబ్బింగ్ చెప్పినప్పుడు మళ్ళీ నాయిస్ వస్తే కాపీరైట్ పడుతుంది కదా అని అన్నీ అన్నీ ఆలోచించవలసి వస్తుందో. కొంచెం పాలు పోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అన్నం కూడా చాలా కలిసి చాలా చాలా బాగుంటుంది. అసలు ఒక ముద్ద ముద్దకే అన్నట్టు. ఎందుకంటే నేను పండించుకున్న అది ఏంటంటే ఇచ్చిన అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే నేను పండించిన కూరగాయ నేను తినటం ఎంత అదృష్టం ఉంటే ఉండదు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Thank you for watching.